E9 న్యూస్కి స్వాగతం. సబ్బవరంలో నూతనంగా వైఎస్ఆర్పీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సీనియర్ నాయకులు బూడి ముత్యాలనాయుడు, గుడివాడ అమర్నాథ్. పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం అధిక సంఖ్యలో వచ్చిన కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు, సీనియర్ నేత బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి తమ ప్రభుత్వంలో అనుకున్న వాగ్దానాలన్నిటినీ సక్రమంగా నిర్వర్తించి ప్రజల చేత సబాస్ అనిపించుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అతను వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని బూడి ముత్యాలనాయుడు అన్నారు. మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడుతూ, అనుకున్న పని అనుకున్నట్లు చేయడం, మడమ తిప్పడం, మాట మార్చడం జగన్మోహన్ రెడ్డి కలలో కూడా లేదని, అటువంటి నాయకుడిని రేపు మనం మరలా ఇలాంటి నాయకుడిని చూడాలని ఆయన అన్నారు. Thank you.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
భయమెరుగని ఆ పేరు.
ఇవ్వాలి. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఏమైనా పేదలకు మంచి చేస్తాదేమో, సూపర్ 6 హామీల్ని అమలు చేస్తాదేమో అని మనం కూడా ఎదురు చూసాం. కానీ ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా లేదు. మీ అందరికీ గుర్తుందో లేదో, నేను ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పాను, ఒక వీడియో చూపించి చెప్పేవాడిని ప్రతి మీటింగ్ లోని కూడా, అమ్మా నీకు 15,000, నీకు 15,000 అంటున్నాడు, 15 రూపాయలు కూడా ఎవరికి ఇవ్వడు అని చెప్పాను. ఈ రోజు అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ గా అనేక సందర్భాల్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రజలు కొంతమంది నమ్మడం, మరి కొన్ని రకాలుగా ఏ రకమైనటువంటి మిగతా విషయాలు కూడా మీ అందరూ కూడా తెలుసు జరిగాయి. ఇన్ని పరిణామాల మధ్యలో మనం ఓటమి పాలైనప్పటికీ కూడా ఈరోజు ఏ ఒక్క నిజమైనటువంటి కార్యకర్త కూడా పార్టీని విడిచి వెళ్ళలేదు అంటే మరి మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి తెలియజేసుకుంటూ, కొంతమంది నాయకులు ఇటు అటు వెళ్ళిపోవచ్చు, వాళ్ళ స్వలాభం కోసమో లేదంటే వాళ్ళ వ్యాపారాల కోసమో వాళ్ళ పదవుల కోసమో కొంతమంది ఇటు అటు వెళ్ళిపోవచ్చు. కానీ కార్యకర్త అనేటువంటి వాడు ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ఈ రోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి కొంతమంది నాయకులకు కానీ ఇవాళ ఎవరికైనా ఏం ఆశ ఉంటుంది? ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళకి ఒక సర్పంచ్ అవ్వాలో, ఎంపీటీసీ అవ్వాలో, ఎమ్మెల్యే అవ్వాలా, మా ఎంపీ అవ్వాలా, మంత్రి అవ్వాలా, లేదంటే వార్డు మెంబర్లు అవ్వాలా అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులకు ఉంటుంది. కానీ ఇందులో ఆ రకం కేవలం 20% ఉన్నాం మేమందరం.
ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఒక సమావేశం పెట్టాలంటే వారికి 4 సంవత్సరాలు పట్టింది మళ్ళీ రోడ్ల మీదకి రావడానికి. చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళినంత వరకు వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఇంట్లోంచి బయటికి రాలేదు. ఒక సమావేశం పెట్టాలంటే రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ప్రజల పక్షాన మాట్లాడడానికి ఏ అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. ఎందుకంటే చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆ రోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెరవేర్చింది. కానీ ఈరోజు కేవలం 11 మాసాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 11 మాసాల్లోనే ఈరోజు మనం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే వేలాది మంది ఈరోజు ర్యాలీగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ రకంగా ఉందన్నటువంటి దానికి ఈరోజు కార్యక్రమం ఒక నిదర్శన అని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు.
కూటమి నాయకులు చెప్పినటువంటి అబద్ధపు హామీలని నమ్మి ప్రజలు మోసపోయినటువంటి సంఘటన సంవత్సరం పూర్తి కావస్తా ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే ఆ విషయాలన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. నమ్మాము, మోసపోయాము, జరగకూడని నష్టం జరిగింది.
ఈ నష్టాన్ని ఏ విధంగా మరలా ప్రజలకి నష్టం కలగకుండా ఉండాలని అంటే ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర ప్రజలకి మంచి జరుగుతుందనేటువంటి విషయం ఇప్పటికే తేటతెల్లమయ్యింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిరంజీవి అమర్నాథ్ రేపు జిల్లా పార్టీ.